హాయ్ ఎవ్రీవన్, నేను మీకు మా ఫామ్లో కొబ్బరి చెట్టు చూపిస్తున్నాను. ఇది గంగాబొండం అంటారు కదా, ఆ చెట్టు ఇది. ఇది నేను విత్తనం తీసుకొచ్చి ఇక్కడ వేశాను కర్ణాటకలో. ఈస్ట్ గోదావరి నుంచి మా బ్రదర్ గంగాబొండం విత్తనం ఇస్తే తీసుకొచ్చి వేసాము. చూడండి, కాయలు భలేగా వస్తూ ఉంటాయి. గంగాబొండంలో నీళ్లు చాలా ఎక్కువ ఉంటాయి మిగతా కొబ్బరి బొండం కన్నా. చూడండి, కాయలు కూడా బాగా వచ్చాయి. మనకి హైదరాబాద్లో కొబ్బరి మొక్కలు అంతగా రావు కదా, కర్ణాటకలో కూడా చాలా రేర్గా వస్తుంటాయి. చూడండి, ఇది చాలా ఇంట్రెస్ట్గా మేము తీసుకొచ్చి వేసాము. ఈ కాయలు అయితే చాలా బాగా వచ్చాయి.